హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
హలో అండి, అందరికీ నమస్కారం. ఏదో ఒకటి
ఏం
అందరికీ happy new year.
చేస్తున్నావా?
Happy new year చెప్పు,
ఏం చేస్తున్నావా?
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
ఏం చేస్తా?
ఏ షర్ట్ అంటే నీ ఇష్టం, ఏదో ఒకటి
ఏం
నీకు ఇష్టం వచ్చిన షర్ట్ వేసుకో. కలర్ ఏదైనా కలర్ నీ ఇష్టం.
ఏది?
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, happy new year.
ఏం చేస్తా?
Blue shirt వేసుకో, ఓకేనా?
బీరువాలో ఉందా?
ఓకే అండి, అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. ఇలా కిచెన్లోనే ఉంది పొద్దు నుంచి.
హాయ్ అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇలా చాలా పొద్దు నుంచి బ్లూ షర్ట్ లేకపోతే white shirt, black shirt, red shirt, yellow shirt, maroon shirt, green shirt, orange shirt ఏదో ఒకటి ఉంటుందిగా.
పద్ధతిగా ఉందా? పద్ధతిగా maroon ఉందిగా, maroon maroon full hands చూపి. మెరూన్ కలర్ రెడ్ లాగా ఉంటుంది, హాఫ్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది. అట్లా అనుకోకు, చైన్ గొంతుకు పడుతుంది.
ఏంటిది మెరూనా?
ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది.
ఓకే అండి, మన వీడియో అయితే ఫుల్ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ముందుగా అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మా కుటుంబం తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈ ఈ కలర్ ఉంటుంది, హాఫ్ హ్యాండ్స్ ఉంటుంది, ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది. అప్పుడు యోగా ఫంక్షన్ అప్పుడు వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఒక నిమిషం, ఇప్పుడు గారెలు అయిపోయినాయి.
ఇగో నాన్నకు సేమియా పెట్టేసి వస్తా.
ఇప్పుడు నెక్స్ట్ సేమియా. మా దీవెన వాళ్ళు అందరూ తినేసారు. దీవెన లేదు, దీవెన నైట్ మేము చంద్రబాబు ఇంటికి పోయినాం కదా, అక్కడే ఉన్నదనమాట, రాలేదు. దీవెన బాబు వచ్చిండు.
అందరినీ చెప్పమని హ్యాపీ న్యూ ఇయర్.
దీవెన్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. నాని చెప్పను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పను.
Happy new year. Deeven చెప్పు అందరికి హ్యాపీ న్యూ ఇయర్ మన Subscribers.
Happy new year.
తాతని చెప్పను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పను.
హ్యాపీ న్యూ ఇయర్.
Happy new year
Nani.
తాత చెప్పట్లేదు. ఓకే, మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇదిగోండి సేమియా. చూసారు కదా, అలా ఉందన్నమాట మార్నింగ్ అయితే. ఇదైతే మార్నింగ్ షూట్ చేసి నైట్ ముగ్గులు వేసేటప్పుడు అంత టైం సరిపోలేదన్నమాట. నాకు పెద్దగా ముగ్గులు కూడా రావు, ఏదో అలా ట్రై చేశాను. కొంచెం చిన్న చిన్నవి చుక్కలు అయితే అస్సలు రావు, ఇంకా లైట్గా డిజైన్స్ అయితే వేసుకుంటాను కానీ అది కూడా చాలా తక్కువ. ఇదైతే నేను వేసాను అనమాట. నైట్ ఇది వేసినప్పుడు వన్ థర్టీ ట్వెల్వ్ అయింది ఆ టైంలో వేసింది. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత నైటే ఊడ్చాలి, ముగ్గు అయితే పెట్టేశాను. చలికి లేవలేము, ఎలాగో థర్టీ ఫస్ట్ అంటే లేట్గా పడుకుంటాం కాబట్టి ఫోన్లు అవి ఇవన్నీ బిజీగా ఉంటాం అనేసి నైటే వేసేసాను. లేచిన తర్వాత పూజ చేశాను అనమాట. ఇది అయిపోయేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా నెక్స్ట్ అయితే నేను నైటే పప్పు నానబెట్టి పెట్టాను. బొబ్బరి పప్పు ఉంది నా దగ్గర, గారెల కోసం అనేసి నానబెట్టాను. ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళు వాళ్ళిద్దరే ఉన్నారని రమ్మన్నాను అనమాట.
ఇంకా రెడీ అయిపోయి పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పాలు పెట్టేశాను, టీ కూడా పెట్టాను. గ్రైండరు క్లీన్ చేసుకొని సెట్ చేసి పప్పు అయితే దాంట్లో వేసేసాను. ఇక్కడేమో కొంచెం వెయిట్ చేస్తున్నాను అనమాట. గీజర్ స్విచ్ లూజ్ అయిపోతే మా వారు మెయిన్ ఆఫ్ చేశారు. ఇన్వర్టర్కి ఉన్నదైతే వస్తుంది కానీ లైట్స్ వస్తున్నాయి కానీ గీజర్ రావట్లేదు, స్విచ్ కూడా పని చేయట్లేదు అనేసి మెయిన్ ఆపేసి అది సెట్ చేస్తున్నారు. నెక్స్ట్ నా బ్లౌజ్ చూడండి, ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్కి బయటకు వెళ్తాం కదా, ఈ ఎండకి ట్యాన్ అయిపోయి మొత్తం బ్యాక్ సైడ్ అయితే ఈ బ్లౌజ్ కొంచెం ఎక్కువ కొంచెం డీప్గా పెట్టారనమాట. తను మాకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేవాళ్ళు. ప్యాచ్ లాగా ఎలా కనిపిస్తుందో చూడండి. నేను ఏదో అనుకున్నా పొద్దున్న ఎడిట్ చేసేటప్పుడు వీడియో, తర్వాత అనిపించింది హో స్కిన్ ట్యాన్ అయిపోయినట్టుంది. అంటే ఎండకి చేస్తాం కదా, ఎండకి వెళ్ళినప్పుడు అందులోనే ఇంకా మేము స్టార్ట్ చేసిన కొత్తలో కూడా ఫుల్ ఎండలు అనమాట, మామూలుగా లేవు అసలు అట్లుండే. మొత్తానికైతే ఇంకా బొబ్బరిపప్పు గ్రైండర్లో వేసేసి టీ పోసేసి మా వారికి అయితే ఇచ్చేసాను. నెక్స్ట్ ఇంకా సేమియా కూడా చేసాము. మార్నింగ్ అయితే గారెలు, బొబ్బరి గారెలు, సేమియా పాయసం చేసామన్నమాట. ఇంకా అవే చూసుకుంటూ నేను జుట్టు కూడా వేసుకోలేదు. తర్వాత హెయిర్ డ్రైయర్ పెట్టుకుందామని చూస్తున్నాను. అయితే మధ్యలో వెళ్ళి సర్ది చేస్తుంది అనుకున్నా, జలుబు చేస్తుంది పెట్టుకుందాం అనుకుంటున్నా. ఇంకా పని మాత్రం అప్పటికే టిఫిన్ టైం అయిపోయింది కాబట్టి మా దీవెన బాబుకి ఆకలేస్తుంది, బ్రష్ చేశాడు. గీజర్ సెట్ చేసుకున్న తర్వాత వీళ్ళిద్దరు స్నానం చేయడానికి అయితే వెళ్ళారనమాట. నేను గారెల్లోకి ఏమేం కావాలో అవి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి, ఓకేనా? గారెల్లోకి అయితే ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు, కొంచెం అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, సాల్ట్, ఆ పిండిలు అవన్నీ వేసేసుకొని ఇంకా వేసుకోవాలి. గ్రైండర్లో వేస్తే బాగుంటుంది, నాకు మిక్సీలో వేస్తే అంత నచ్చవు. కాకపోతే రోట్లో చేసి ఇంకా బాగుంటాయి. ఎప్పుడైనా పండక్కి వెళ్ళినప్పుడు, ఊరికి వెళ్ళినప్పుడు కూడా నాకు ఇష్టం గారెలు, వీళ్ళు ఎవరు తినరు. మా దీవెన లేదు వీడియోలో. నైటు థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్కి చెందనే వాళ్ళు రమ్మంటే వెళ్ళాను అనమాట. అక్కడ నుంచి వచ్చేసరికి మాకు ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా దీవెన ఉంటా, నేను ఇక్కడే ఉంటా అంటే ఉన్నదనమాట. లాస్ట్ టైం దీవెన బాబు ఉన్నాడు కదా, ఈసారి ఉండనని వాడు వచ్చాడు. దీవెననేమో ఉన్నది. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, పుదీనా కూడా వేసుకోవచ్చు. కాకపోతే గారెల్లో పుదీనా ఫ్లేవర్ అంత నచ్చదు నాకు. ఓన్లీ కరివేపాకు, జీలకర్ర, ఇందాక చెప్పాను కదా పచ్చిమిర్చి, అల్లం, సాల్ట్ వేసేసి ఉల్లిపాయలు కొన్ని గ్రైండ్ చేశాను, కొన్ని ఏమో ముక్కలు కట్ చేసి పెట్టాను పిండిలో వేయడానికి. కొత్తిమీర మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను గ్రైండ్ చేసేటప్పుడే పిండిలోనే ఒక స్పూన్ అయితే ఉప్పు వేసాను, సరిపోయింది కరెక్ట్గా. ఇది వచ్చేసి ఒక గ్లాస్ అనమాట. ఒక గ్లాస్కి ఇంత పప్పు అయితే అయింది. కొంచెం సపరేట్గా పచ్చికారంలో వేసిన జీలకర్ర కాకుండా కొంచెం దీంట్లో కూడా వేసాను, పిండిలో కూడా. రోట్లో నూరు చేస్తుంది మా అమ్మ అయితే, బాగా చేస్తుంది అనమాట. నూరు చేసి అప్పటికప్పుడు ఇలా పొంగినట్టుగా వస్తాయి. సేమ్ గ్రైండర్లో కూడా అలాగే వచ్చింది. మిక్సీలో మాత్రం నచ్చ, ఎప్పుడన్నా ఒకసారి చేసినా కొంచెం నానబెట్టేసి లోపల పిండి పిండిగా ఉంటుంది, అంటే ఇంత క్రిస్పీగా అంటే గుల్లగా రావన్నమాట.
మొత్తానికైతే మిక్స్ చేసి టేస్ట్ సరిపోయిందో చెక్ చేసుకోవాలి. మా అత్తయ్య వాళ్ళు కొంచెం ఉప్పు తక్కువనే తింటారు కాబట్టి షుగరు బీపీ ఉంది అనేసి నేను కొంచెం చప్పగానే వేసాను. ఇంకా మేము కూడా అలాగే తినేసాము. ఇంకొంచెం పిండి ఉంది, దాంట్లో మా వారికి వేసేటప్పుడు కొంచెం సాల్ట్ మిక్స్ చేసి వేయాలంట. ఆయన ఏం బాగా ఉప్పు తింటారు, నేను ఎలా ఉన్నా తింటా, ఉప్పు ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా. ఇంకా టీ స్ట్రైనర్కి అయితే మంచిగా వస్తాయని షేప్ చూడడానికి కొంచెం వాటర్ తీసుకొని బౌల్లో టీ జల్లెడ మీద పెట్టేసి చేయి తడుపుకొని గరిటెకు కూడా ఒకటి రెండు సార్లు వాటర్ అప్లై చేసి సరిపోద్ది. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత వేసుకుంటే చక్కగా పొంగుతాయి అన్నమాట. పిండి కూడా మనకి మినప్పిండి అయినా బొబ్బరి పిండి అయినా పెసరపిండి అయినా గ్రైండర్లో వేసినప్పుడు నీళ్ళల్లో వేసినప్పుడు ఇలా తేలింది అనుకోండి, చాలా బాగా వస్తాయి గారెలు వడలు కూడాను. నీళ్ళల్లో వేసినప్పుడు అది మొత్తం వాటర్లో ఇలా మిక్స్ అయిపోకుండా సపరేట్గా పైకి తేలాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి అయితే. ఇక్కడ గారెలు వేస్తూ ఉన్నాను. కొంచెం ఒక ఐదారు వేసిన తర్వాత చిన్న కడాయి పెట్టాను. మరి పెద్దది పెడితే ఆయిల్ ఎక్కువ పోయాలి, మళ్ళీ డీప్ ఫ్రై ఆయిల్ మళ్ళీ ఎక్కువ వాడకూడదు కదా, అందుకనేసి చిన్న కడాయి పెట్టేసి ఒక నాలుగు ఐదు వేస్తున్నాను. నేను వేస్తున్నప్పుడే ఇంకా ఒక వాయి అయిపోవడానికి వచ్చినప్పుడు ఇంకా మా అత్తయ్య వాళ్ళు వచ్చారనమాట. అత్తయ్య వాళ్ళు మామయ్య వాళ్ళు వచ్చారు. ఇంకా అది ఒక రెండు వాయిలు వేసేసి వాళ్ళకైతే ఇచ్చేసాను. చూడండి మధ్యలో కూడా స్టవ్ క్లీన్ చేస్తూ ఉండాలి నేను. కొంచెం నూనె చుక్క పడిన ఏదైనా పిండి పడినా సరే కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీదకి వెళ్ళిపోయింది, చేసే వంట మానేసి. అందుకే ఏదైనా తాలింపు వేసినా సరే సేఫ్టీగా మూత అలాంటి నా మీద పడిద్దని కాదు, స్టవ్ మీద పడిద్దని. చాలా బాగా వచ్చాయి గారెలు అయితే, చాలా బాగున్నాయి. టేస్ట్ అన్నీ కరెక్ట్గా కుదిరాయి అనమాట. షేప్ కూడా పర్లేదు బాగానే వేసాను. మీరేం పిండి వంటలు చేశారు, సెలబ్రేషన్ చేసుకున్నారు? ఈరోజు అయితే మేము నాన్ వెజ్ తింటాము, అంటే పూజ చేసినప్పుడు. ఈరోజైతే ఫస్ట్ రోజు కాబట్టి కంపల్సరీ పూజ చేసుకుంటాం. అలాగే నాన్ వెజ్ కూడా తింటాం మా సైడు. కొన్ని కొన్ని దేవుళ్ళకి మాత్రం నాన్ వెజ్ కూడా పెడతారు. చాలామంది అంటారు దేవుడికి అది పెట్టినప్పుడు నాన్ వెజ్ పెడతారని. ఇటు సైడ్ మాత్రం కొన్ని చాలా వరకు నాన్ వెజ్ తినేవే ఉంటాయి. అంటే అమ్మవార్లు కానీ దేవుళ్ళు కానీ సాటర్డేలు లేదంటే కొంతమంది ఫ్రైడేలు థర్స్డే అలా చేసే వాళ్ళైతే తినరనమాట. రెగ్యులర్గా అందరూ తింటారు ఈరోజు, ఎందుకంటే పార్టీ చేసుకుని నైట్ చేస్తే నైట్ చేసేవాళ్ళు నైట్ చేస్తారు, మార్నింగ్ చేసేవాళ్ళు మార్నింగ్ చేస్తారనమాట. ఈరోజు మా వారు ఏం తీసుకు మటన్ అలాగే మేక తలకాయ తీసుకొచ్చారు. ఇంకా అది కుక్ చేయలేదు. టిఫిన్ చేసేసి ఇంట్లో పని అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. నేను మార్నింగే లేచాను, నైట్ లేట్గా పడుకున్నా పొద్దున మాత్రం తొందరగానే సెవెన్కే లేచాను. అంటే సెవెన్ అంటే తొందరగానే, ఎందుకు టూకు టూ థర్టీకి పడుకొని సెవెన్ అంటే తొందరగానే <laughs> లేచినట్టు. ఫోన్ వస్తుంది మా అత్తయ్యది అనుకుంటా. అలా అనమాట. గారెలు అయితే మొత్తానికి అయిపోయాయి. నెక్స్ట్ ఇంకా సేమియా కూడా చేస్తున్నాను. దీవెన్ బాబు ఒక నాలుగు ఐదు తిన్నాడు. ఆ తర్వాత నాకు స్వీట్ కావాలంటే సేమియా చేస్తున్నాను. కొంచెం జీడిపప్పు నెయ్యిలో ఫ్రై చేసి ఆ తర్వాత సేమియా కూడా ఫ్రై చేసి ఇంకా పాలైతే పోసేసాను. కొంచెం పంచదార లేకుండా తీసాను మా అత్తయ్యకి మామయ్యకి. నెక్స్ట్ మేమేమో షుగర్ వేసుకొని తినేసాము.
సేమియా ప్యాకెట్ ఉంది తీసుకొచ్చింది, దాన్ని ఓపెన్ చేసేసి వేసాను అనమాట. సన్న సేమియా ఉంది కానీ అది వద్దంట దీవెనికి. ఆల్రెడీ అదైతే ఫ్రై చేసి పెట్టాము కానీ నాకు అది వద్దు ఇదే కావాలన్నాడు. సేమియా ఉప్మాకు కూడా వాడికి బాగా నచ్చుతుంది అనమాట. అది పొడి పొడిగా చేస్తేనే బాగా ఇష్టపడతాడు తినడానికి, బాగుంటుంది అనేసి. ఇంకా నేను కూడా ఇదే చేయమంటే ఇదే చేసేసాను అనమాట. పక్కన పచ్చిపాలే ఉన్నాయి. దీనికోసం అయితే నేను ప్యాకెట్ పాలు తెప్పించాను. మేమేమో అవి గేదె పాలు తీసుకొస్తాం కదా డైలీ, అవైతే టీ పెట్టేశాను, తోడు పెట్టడానికి ఉంచాను అనమాట. ఇవైతే కొంచెం ఒక ప్యాకెట్ మొత్తం పోసిన పెద్దగా అంటే ఏమంటారు కొంచెం చిక్కగా అనిపిస్తుంది పాయసం ఇది. మన గేదె పాలేమో టేస్ట్ బాగుంటుంది కానీ కొంచెం పలచగా ఉంటాయి అన్నమాట. ఫ్యాట్ ఉంటుంది కాకపోతే టేస్ట్ అదే బాగుంటుంది. సేమియాకి అదేం వద్దులేనేసి ఈ ప్యాకెట్ తెప్పించాము. నేను అది తోడు పెట్టేయచ్చు, లేదంటే పరమాన్నానికైనా బాగుంటుంది టేస్ట్ అది అనేసి ఆ పా ఆ ప్యాకెట్ అయితే అలాగే ఉంచాను. మొత్తానికైతే ఇది ఒక టూ త్రీ మినిట్స్ అయితే మరిగించుకుంటే సరిపోతుంది హై ఫ్లేమ్లో. పొంగకుండా చూస్తున్నాను, చిన్న కడాయి పెట్టాను కదా దగ్గరే ఉండి తీసాను. ఇంకెందుకంటే ఆఫ్ అయిపోయింది, అంతేం ఉడికించలేదు సగం అయ్యేదాకా. ఆ రెండు కప్స్ అయితే నేను అత్తయ్యకి మామయ్య తీసి మిగిలింది మేము తినేసాం.